ఓం ాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వధేత్స్ నిస్సరతే ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి మకర సంక్రమణము అంటారు అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి వాళ్ళ లైఫ్లో సూర్యభగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి పేరు ప్రఖ్యాతులు ఇవ్వడానికి కారకుడు ఆయన కర్మస్థాన రాసుల్లో తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం ముందుగా మేష లగ్నము మేషరాశి మేషం వారి కనుక చూసుకుంటే సూర్యభగవానుడు మకరంలోకి సంచారం జరుగుతుంది కావున వీళ్ళకి సహజంగానంటే మీకు సహజంగానే రవి పంచమాధిపతి అవుతాడు అంటే ఉపాసనా కారకుడు అవుతాడు అలా ఉపాసనా కారకుడు అవుతున్నందుకు ముఖ్యంగా మీరు శనివారం నాడు ఏదైనా ఆలయంలో అంటే ఈ మకర సంక్రమణం జరిగిన తర్వాత వచ్చే శనివారంలో మీరు ఏదైనా ఆలయంలో అక్కడ ఉండేటువంటి గోవుకి గనక మీరు బెల్లము ప్రత్యేకంగా తినిపించినట్లయితే లేదా అక్కడ మీరు ఏదైనా సేవ చేయడం లేకపోతే ఏదైనా ఒక పని చేయడం చేసినట్లయితే ఖచ్చితంగా ఈ మకర సంక్రమణం జరిగినటువంటి ప్రభావం ఏదైతే ఉందో మీకు నూటికి నూరు శాతము మంచి ఫలితాలు ఇస్తున్నాయి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ సంక్రాంతికి ఈ రవి ఎప్పుడైతే ఇందులోకి వస్తున్నాడో మకర రాశిలోకి వస్తున్నాడో మీకు కలిగే ఫలితాలు ఏమిటి ముఖ్యంగా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి కలిగేటువంటి ఫలితాల్లో పంచమాధిపతి దశమంలో ఉండడం వల్ల క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి మంచి గొప్ప అవకాశాలు వస్తాయి ఉద్యోగ సంబంధించిన విషయాల్లో మరియు మీ యొక్క సంతానం ఇంటి నుంచి కొంచెం దూరంగా వేరే ప్రాంతానికి వెళ్ళడము పంచమాధిపతి దశమం కదా అంటే ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి వెళ్ళడము ఇటువంటి ఫలితాలు కూడా జరుగుతాయి అయితే ప్రస్తుతం మీకున్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో మీ పంచమాధిపతి దశమస్థానంలో ఉంటూ దాని తర్వాత శుక్రుడితో కలిసి ఉంటూ దాని తర్వాత ప్రాసెస్ ప్రొసీడింగ్స్లో శని భగవానుడు ఉన్నాడు ఎప్పుడైతే ఈ యొక్క గ్రహస్థితి ఏ రకంగా ఉందో మీరు మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో అందులో ముఖ్యంగా సూర్య ఆలయం ఉన్నట్లయితే సూర్య ఆలయాలకు అసలు దర్శనం చేసుకోవడము మరియు ముఖ్యంగా మకర సంక్రాంతి సంక్రమణ సమయంలో సంక్రమణ సమయం ఒకటి ఉంటుంది అంటే మకర రాశిలోకి మారేటువంటి సమయం ఆ సమయంలో మీరు కనుక సూర్య భగవానుడికి బెల్లముతో చేసినటువంటి పదార్థాన్ని ఏదైనా తినిపించడం ద్వారా ముఖ్యంగా ఇది ఫైనాన్షియల్ గ్రోత్ని ఆరోగ్య సమస్యలు తీరడం కానివ్వండి అదేవిధంగా అనారోగ్య సమస్యలు తీరడం కానివ్వండి ముఖ్యంగా సూర్యుడు ఆరోగ్యానికి కారకుడు ఆరోగ్యం భాస్కరాదిత్యది అంటూ ఉంటారు ఈ యొక్క ఫలితాలు మీకు పరిపూర్ణంగా రావడం జరుగుతుంది మరి లగ్నం కానీ రాశి కానీ తెలియని వారు అసలు భోగి సంక్రాంతి కనుమ సమయాల్లో ఏం చేసుకోవాలి సర్వసాధారణంగా మనకి భోగి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది సంక్రాంతి పండుగ అనేటువంటిది ఎందుకు వస్తుంది దీని పెద్ద పండగ అంటారు పెద్ద పండుగ కాదండి ఇది పెద్దల పండుగ మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి ఇది రైతులకు సంబంధించినటువంటి పండగ వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలవి పండడం అందుకని పశువులకు కూడా ఈ యొక్క పండగని పశువులని చక్కగా వాటికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు అయితే భోగి రోజు మీరు చూడండి భోగి మంటలు వేస్తూ ఉంటారు భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి భోగి మంటలు ఎందుకు వేస్తారు చాలామంది మనం పల్లెటూరులో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి ఏమైనా విరిగిపోయిన వాటి అన్నింటినీ తీసుకుని అందులో వేస్తూ ఉంటారు మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఉంటుంది ఓల్డ్ ఐటమ్స్ పాతవి పనికిరానివి విరిగిపోయినవి ఇవన్నీ కూడా శని కారకత్వాలు అనమాట ఎప్పుడైతే సూర్యభగవానుడు రా మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వకముందే అంటే దాదాపుగా భోగి మనకి పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్రా మన మకరంలోకి కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు ఫర్నిచరు లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి భోగి రోజు తీసుకెళ్ళి భోగి మంటలో వేసుకోవాలి ఎందుకు ఇంట్లో గనక వాస్తుపరంగా శాసనం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో వాళ్ళని గౌరవించాలి వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి చాలామంది ఇవాళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయింది తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో తీసుకెళ్ళి వేస్తున్నారు పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు అది కాదు చేయాల్సింది పెద్దవాళ్ళను గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం మీద ఉంటుంది దేవతా అనుగ్రహం ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ గనక పాతవి కొంతమంది చూడండి అటకల మీద ఉంటుంటాయి పాత పెట్టు ఒకటి ఉందండి అది బాగా ఇరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకార్థం అలా ఉంచుకున్నామని ఎప్పుడూ కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే వాటిని వాడనట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటుంది గుర్తుపెట్టుకోండి స్టాక్ ఐటమ్ పాడైపోయిన ఐటెం శాటిన్ ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది తీసుకెళ్లి భోగి మంటల్లో వేసేసి చక్కగా చేసినట్లయితే ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మట్టుకు దరిద్రం పాత వస్తువులు పనికిరాని వస్తువులు మట్టి పట్టేసినవి బూజు పట్టేసినవి ఇంట్లో చూడండి వా మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పేల్చినటువంటి కొన్ని గాలులు పీల్చడం ద్వారా అందుకని ఈ ఒక ప్రాసెస్ అనేది పెట్టారు ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు రకరకాల పందాలనేవన్నీ ఇవన్నీ ఆచారాల వ్యవహారాల్లో కాదు ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకున్నటువంటివి అలాగే మీకు నాకు నక్షత్రము రాసి ఏమీ తెలియదండి కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు ముఖ్యంగా సం సూర్యభగవానుడు ప్రతీ నెల ఒక రాశి మారుతుంటాడు మకర అని కుంభ అని మీన సంక్రమం మేష సంక్రమం కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమం చాలా గొప్పది దీని అందుకే పెద్దల పండగ అన్నారు మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్కనుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు మకర రాశిలోకి ఎంటర్ అవ్వగానంటే పద్నాలుగో తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం తొమ్మిది గంటలప్పుడు ఎంటర్ అవుతున్నాడు ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో స్త్రీలకైతే చేరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబంధ సమస్యలు కానివ్వండి ఆరోగ్య సమస్యలు కానివ్వండి అప్పుల సమస్యలు కానివ్వండి మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమ